ఖచ్చితమైనది కాబట్టి ప్రతి ఒక్కరికి దేవుడు అమూల్యమైన జీవితాన్ని ఇచ్చారు కాబట్టి ఒక శ్రేష్టమైన జీవితాన్ని మనం జీవించాలి. ఒక మానవుని యొక్క జీవితం ఎప్పుడు దీవెనకరమైనదిగా, శ్రేష్టమైనదిగా, ఆశీర్వాదకరమైనదిగా మార్చబడుతుంది అని ఆలోచన చేసినప్పుడు ప్రియులరా, ఎవరైతే మనలను సృష్టించి నిర్మించి ఈ లోకంలోనికి పంపించారో ఆ మహా గొప్ప దేవుడిని మనం ఎరిగినప్పుడు మాత్రమే మన జీవితం సార్థకతను సంపాదించుకుంటుంది. మానవ జీవితంలో మానవుడు చేసే పనులను మూడు భాగాలుగా విభజించినప్పుడు వాటిలో వెరీ అర్జెంట్, వెరీ ఇంపార్టెంట్ అనేది మొదటి రకం. రెండవది అర్జెంట్ బట్ not important, ఇది రెండవ దశ. మూడు not urgent not important, ఇది మూడవ దశ. మనుష్యులు ఏం చేస్తూ ఉంటారంటే ఈ మూడవ క్రియలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. Not urgent, not important, మనకి ఏమాత్రము ముఖ్యమైనవి కావు, ఏమాత్రం త్వరపడాల్సినవి కాదు. లోక సంబంధమైన విషయాలు, లోక సంబంధమైన రాజకీయములు, లోక సంబంధమైన వ్యర్థత్వము, వీటికి ఎక్కువ సమయం కేటాయిస్తూ తమ సమయాన్ని ఎక్కువగా not urgent not important, వీటికి ఒక మనిషి తన సమయం ఎక్కువ వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. రెండవది అర్జెంట్ బట్ not important, అంటే ఈ భూమి మీద బ్రతకాలి కాబట్టి తప్పనిసరిగా కొన్ని పనులు త్వరపడి చేసుకోవాలి, కానీ వాటి కోసమే బ్రతుకుతున్నట్లుగా 24 గంటలు తినడం కోసం, త్రాగడం కోసం, ఏదో సంపాదించటం కోసం మన ఆయుష్ని, మన జీవితాన్ని, మన ప్రాణాన్ని ఖర్చు పెట్టే వారంగా ఉండకూడదు. వెరీ అర్జెంట్, వెరీ ఇంపార్టెంట్. ఇది ఏంటి అంటే మనల్ని ఎవరు ఈ భూమి మీదికి పంపించారో, మనల్ని ఏ ప్రణాళికతో పంపించారో, ఖచ్చితంగా మనల్ని చేసిన ఆయన ఒక మాస్టర్ మైండ్ ఉన్నటువంటి ఆయన. ఆయన మామూలు వ్యక్తి కాదు. సమస్త సృష్టికి నిర్మాణమునకు చాలా శ్రేష్టమైన సృష్టిని నిర్మించినటువంటి మహా గొప్ప దేవుడు. ఆయన ప్రణాళికలో లోపం ఉండదు. అందరి పట్ల ఒక అద్భుతమైన ప్రణాళికతోనే భూమి మీదికి పంపిస్తాడు. ఆయన ఎవరు, నన్నెందుకు పంపించారు అనేటువంటి సత్యాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనలను పంపించిన దేవుడిని, ఆ రక్షకుడిని అతి వెరీ అర్జెంట్, వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ భూమి మీద మనం బ్రతికున్న దినములలోనే మనలను పంపించిన దేవుడిని కలుసుకొని ఆయన రక్షణ సంపాదించుకోవటం అది వెరీ అర్జెంట్, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనందరము మన క్యాస్ట్ ఏదైనా, మన రిలీజియన్ ఏదైనా, మన కలర్ ఏదైనా, మన ఏజ్ ఏదైనా, మనకెంత గ్రేట్ ఫేమ్ ఏదున్నా ఒకరోజు దేవుడు అంటాడు, నరుడా నీవు తిరిగి రా అనగానే మనందరం మరుక్షణం తిరిగి వెళ్ళిపోవలసినటువంటి వారిమే. ఆయన బటన్ నొక్కిన మరుక్షణం వస్తున్నాను ప్రభువా అని వెళ్ళిపోవలసినటువంటి వారిమే. అయితే ప్రియమైన వారలరా, దానికి ముందుగానే మనం ఏం చేయాలంటే ఆ రక్షకుడిని కలుసుకోవాలి. ఎందుకంటే ఈ భూమి మీద బ్రతికున్నప్పుడు ఆ జీవము కలిగిన దేవుణ్ణి కలుసుకోగలిగితే అప్పుడు మనం వెళ్ళవలసిన కరెక్ట్ ప్లేస్కి, కరెక్ట్ సరి అయిన నివాసమునకు, సరి అయిన స్థలానికి చేరుకోగలుగుతాం. ఇక్కడ గనక మనం ఆయన్ని కలుసుకోకపోతే మన అడ్రస్, కరెక్ట్ అడ్రస్ని మనం రీచ్ కాలేం. మనం వెళ్ళే అడ్రస్ రాంగ్ అడ్రస్కి వెళ్ళిపోతాం. కాబట్టి ఈ భూమి మీద బ్రతికే దినములలో ఒకే మనస్సులో ఒకే ఆలోచన ఉండాలి. యేసు ప్రభు వారి ఎమ్మటే తిరుగుతూ ఎంతో సేవ చేసి ఆయన కోసం హతసాక్షి అయిపోయిన అపొస్తలుడైన పేతురు గారు అంటున్నటువంటి మాట, మనము యాత్రికులము పరదేశులము అంటాడు రెండవ అధ్యాయం 11వ వచనంలో. మనం యాత్రికులము పరదేశులం, ఈ భూమి మీద కొద్ది కాలం ఉండిపోవటానికి మాత్రమే వచ్చినటువంటి వారం. ఇక్కడ యుగ యుగాలు శాశ్వత కాలం మనం ఉండబోవటం లేదు. ఇదే మన శాశ్వత నివాసం కాదు. కాబట్టి ఈ భూమి మీద నేనుండేది కొద్ది కాలమే. ప్రభువారు నా దినములన్నీ ఆయన లెక్కించి ఉన్నాడు. నా కాల పరిమితులు ఆయన పరిమితం చేసి ఉన్నాడు. కాబట్టి నేను యాత్రికుడను అని గుర్తుపెట్టుకొని కొద్ది రోజులు మాత్రమే ఇక్కడుండి నేను తిరిగి వెళ్ళిపోవలసిన వాడిని అన్నట్లుగా బ్రతకాలి. ఇక్కడే యుగ యుగాలు మనం ఉండిపోబోవటం లేదు. కాబట్టి చిన్న చిన్న వాటి కోసం ఏదో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతామని పగలు రాత్రి తేడా లేకుండా ఇక్కడే ఏం సంపాదించుకుందామా, ఏం కూడబెట్టుకుందామా అని దానికోసమే తపన పడుతూ జీవితాన్ని నష్టం చేసుకోకూడదు. రెండవదిగా మనం గ్రహించవలసినది, పేతురు గారు అంటున్నాడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 13-14 వచనముల్లో, వెనుక ఉన్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ. ఈ భూమి మీద మనం బ్రతికే దినములలో వెనుకున్నవన్నీ మర్చిపోవాలి. మనకున్నది కొంచెం కాలమే. ఈ కొంచెం కాలములో ఆ వెనుకున్నవే, ఆ కోపములు, ఆ ద్వేషములు, ఆ పగలు, ఆ శత్రుత్వములు, ఆ క్షమించలేని మనస్సు, ఇతరులను ఒక మనిషిని మనిషిగా ప్రేమించలేని, చూడలేని, జాలి లేని, కరుణ లేని, క్రూరత్వము కలిగిన మనస్సు నిన్ను మాత్రం క్షమించేది లేదు. నా హృదయంలో ఈ ద్వేషం తీసేసుకునేది లేదు, ఈ కపటమైన హృదయం తీసేసుకునేది లేదు అనకూడదు ప్రియులరా. ఆ వెనుకున్నయన్ని ఒకప్పుడు యేసు ప్రభువారు తెలియకముందు మన జీవితంలో ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ గొప్ప దేవుడు, మన కోసం ప్రేమను పంచిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, వీటన్నిటినీ జయించిన దేవుణ్ణి మనం ఆరాధన చేస్తూ మనకున్న ఈ షార్ట్ లైఫ్లో ప్రియులరా మనం వాటన్నిటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు ప్రియులరా క్రీస్తు యేసు నందు ఉన్న దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానం పొందవలనని నేను గురి దగ్గరకు పరిగెత్తుచున్నాను. ఎస్, ముందేముంది? ప్రేమ ఉంది, పరిశుద్ధత ఉంది, క్షమాపణ ఉన్నది, అనురాగం, ఆప్యాయత ఉన్నాయి ఆ క్రీస్తు ప్రభు వారి దగ్గర. ఇవి మనం వీటిని సంపాదించుకోవటానికి ఆ ముందున్న వాటి కోసం వేగిరపడుతూ పరుగులెత్తాలి. ఎందుకంటే మన జీవితం చాలా కొంచెమే. నువ్వు అనుకున్నంత చాలా లాంగ్ లైఫ్ మనకి లేదు. కొద్ది కాలమే మనం భూమి మీద ఉండబోతున్నాం. ఈ ఉన్న కొంచెం కాలంలో ప్రభువా, ఈ కొద్ది కాలంలోనే ఎవరినైనా ప్రేమించగలిగేది, ఎవరినైనా క్షమించగలిగేది, ఎవరికైనా మీ ప్రేమను పంచగలిగేది, ఎవరికైనా నేను చేయగలిగిన మేలు చేయగలిగేది కొద్ది కాలమే నాకున్న ఆయుష్ కొంచెం దినములే అని గుర్తెరిగి యేసు ప్రభు తనకున్న కొంచెము కాలమును అన్ని మర్చిపోయాడు. ఆయన్ని దూషించేవారు ఉన్నారు, నువ్వు త్రాగుబోతువన్నారు, మద్యపానివన్నారు, తిండిబోతన్నారు, దయ్యములు పట్టిన వాడివన్నారు, బహుగా గాయపరిచారు. వారిని క్షమించాడు, వెనుకున్నవన్నీ మరిచిపోయాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించు. క్షమించాడు. ఆప్యాయతలు ఇప్పుడే సునీల్ బ్రదర్ తెలియచేశారు. తల్లి తండ్రి ఆ ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఆ సిలువలో నుండి కూడా ఆయన పంచారు. మనం కూడా ఉన్న ఈ షార్ట్ లైఫ్లో అందరికీ పంచుదాం. ఒక్కసారి ఈ నాసికా రంధ్రములో ఊపిరి ఆగిపోయిన తరువాత ఎవ్వరికీ మేలు చేయలేవు, ఎవరిని ప్రేమించలేవు, ఎవరిని క్షమించలేవు, ఎవరికి నీ బ్రతుకు నా బ్రతుకు మేలుకరంగా ఉండలేదు. ఉన్న కొంచెం కాలమే, వెనుకున్నవన్నీ మరిచిపోయి ముందుకు సాగిపోదాం. మూడవదిగా 3:20 ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు అంటాడు, మన పౌరస్థితి పరలోకంలో ఉంది. భూలోకంలో పౌలు గారికి రోమన్ సిటిజన్షిప్ ఉంది. ఈ రోజుల్లో అమెరికన్ సిటిజన్షిప్ కోసం సంవత్సరాలు సంవత్సరాలు బానిసత్వం చేస్తున్నారు. ఒకసారి ఇండియా వచ్చేళ్ళండి అంటే నేను మధ్యలో వచ్చేళ్తే నాకు ఆ పర్మనెంట్ రెసిడెన్సీ రాదు. ఒక్కసారి కూడా తల్లిదండ్రుల్ని చూడటానికి, చనిపోయినా చూడటానికి రాలేకపోతున్నారు. మధ్యలో బ్రేకప్ అయితే నేను ఇక్కడ ఉన్నటువంటి పీరియడ్ అది చాలా నాకు లాస్ అవుతుంది, నాకు సిటిజన్షిప్ రాదు. బ్రతికే 4 రోజులు అమెరికా సిటిజన్షిప్ కోసమే అంత ఆరాట పడుతున్నారే. ప్రియులరా, దేవుణ్ణి ఎరిగిన నువ్వు నేను పరలోక పౌరసత్వం కోసం బ్రతుకుదాం. ప్రభువా, 4 రోజులేనయ్యా, అయ్యా ఇక్కడ కాదు, నా పర్మనెంట్ అడ్రస్. మనకు కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు టెంపరరీ అడ్రస్, దాని కింద ఏముంటుంది? పర్మనెంట్ అడ్రస్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రియులరా, మనది ఇది టెంపరరీ అడ్రస్. ఒకవేళ మనం కట్టుకోవచ్చు, మనకు కూడా మంచి ఇల్లు ఉండొచ్చు, మంచి మందిరం ఉండొచ్చు, కానీ ఇది టెంపరరీ మాత్రమే. మనకి ఆ పౌరసత్వం కావాలి. నువ్వెవరివి అంటే నేను పరలోక పౌరుడిని, పరలోక పౌరురాలిని. ఆ పౌరసత్వం సంపాదించుకోవటానికి క్రీస్తు ప్రభు యొక్క రక్తములో కడుగబడిన బిడ్డలముగా ఆ పాస్పోర్ట్ సంపాదించుకుందాం. పాస్పోర్ట్ లేనిదే వెళ్ళలేం. వేరే దేశానికి వెళ్ళాలంటే ఎలా పాస్పోర్ట్ కావాలో యేసు రక్తంలో కడుగబడి ఆ పరలోక పౌరసత్వాన్ని సంపాదించుకుందాం. నాలుగవదిగా మనం గమనించినప్పుడు ప్రియమైన వారలారా, మనం గుర్తుంచుకోవాల్సింది యోహాను సువార్త 17:4లో యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, తండ్రి మీరు నా చేతికి అప్పగించిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను. దేవుడు అప్పగించిన పనిని యేసు ప్రభు పూర్తి చేశారు. ప్రియులరా, ఎప్పుడు మొదలు పెడదాం అనుకుంటున్నారు? దేవుని పని ఎప్పుడు మొదలు పెడదాం అనుకుంటున్నారు? రాజమోహన్ రావు గారు మనకేం చెప్తున్నారు అంటే, అయ్యా నేను కొంతకాలమే భూమి మీద ఉన్నాను, నేను మీ మధ్యలో ఇప్పుడు లేను, నేను వెళ్ళిపోయాను అని మనకు కూడా హెచ్చరిక చెప్తున్నారు. మీరు కూడా కొంచెం కాలమే ఉంటారు, కాబట్టి మిమ్మల్ని దేవుడు భూమి మీదకి ఎందుకు పంపించారు? ఆ పనిని పూర్తి చేయండి, సంపూర్తి చేయండి. మొదలు పెట్టావా ఓ తల్లి, ఓ సహోదరుడా? దేవుడు నిన్ను భూమి మీదకి ఎందుకు పంపించాడో, ఎవరి ముందు ఏ మాదిరి పెట్టమని పంపించారో, ఎవరికి దేవుని ప్రేమను పంచమని పంపించారో, ఎవరికి ఏం తెలియచెప్పాలని నీ జీవితం ద్వారా దేవుడు ఏం కలిగి ఉండాలని నిన్ను భూమి మీదకి పంపించారో ఆ పనిని మొదలు పెట్టావా? ఒకరోజు పౌలు గారు అంటున్నాడు, నీవు నాకు నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగుని కడముట్టించాను. పని ఆ గమ్యస్థానం నేను చేరుకున్నాను. నువ్వు వెళ్ళమున్న ఖండాలన్నీ వెళ్ళాను, నువ్వు తినమున్న దెబ్బలన్నీ నేను తిన్నాను. నా శరీరం మీద ఆయన ముద్రలు, ఆయన గుర్తులు ఎన్ని పడాలో అన్ని నాకు పడినాయి. నువ్వు అప్పగించిన ప్రతి పనిని నేను కూడా నెరవేర్చాను. యేసు ప్రభువారి శిష్యులు నెరవేర్చారు. ఈ ఉదయకాలం ఇక్కడ కూర్చున్న మనం కూడా మన జీవితంలో తండ్రి మనల్ని ఏ పనితో ఇక్కడికి పంపించారో అది పూర్తి చేసి ఈ యాత్ర ముగించాలి. ప్రియులరా, ఇక మరణము అనేది ఆశీర్వాదకరమైనది. క్రైస్తవుని మరణం నిరీక్షణ కలిగింది. దేవుడు లేని వారికి నిరీక్షణ లేదు. దేవుడు కలిగిన వారికి మరణం అనేది ప్రమోషన్. ప్రమోషన్. ఎప్పుడు భయపడద్దు. కాకపోతే దేవుణ్ణి ఒక్కటి అడగాలి. ఏమని అడగాలో తెలుసా? యేసయ్యా, నేను ఆత్మీయంగా దిగజారిపోయినప్పుడు, చల్లారిపోయినప్పుడు, వెనుకబడిపోయినప్పుడు నన్ను పిలవద్దు ప్రభువా, నన్ను పిలవద్దు ప్రభువా. అబ్రహాం ఎప్పుడు పిలవాలి మరి? మనం భక్తి జీవితంలో నేను ఉన్నతమైన మెట్టులో ఉన్నప్పుడు, మీకోసం బగ బగ మండుతూ ఉన్నప్పుడు, పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, నా బలము, నా శక్తి, నా ఆరోగ్యము మీ సేవ కోసం ఖర్చు పెడుతూ ఉన్నప్పుడు, నోరు తెరిస్తే స్తుతి గీతము వస్తూ, కన్ను మూస్తే ప్రార్థన చేస్తూ, ఆత్మీయతలో నశించిపోయే ఆత్మల కోసం నా గుండె మండుతూ ఉన్న సమయములో నన్ను తీసుకో అని అడుగుదాం. ఎందుకంటే అబ్రహాము ఎండవేళ ఉన్నప్పుడు దేవుడు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. ఆత్మీయంగా మంట మండుతూ ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు. లోతు సాయంకాలం చల్లబడిపోయాడు. ఆత్మీయంగా చల్లబడిపోయిన టైంలో లోతు ఎత్తబడినప్పుడు కుటుంబం ఎంత నష్టపోయింది. దేవుడు మనలను సంధించే కాలం ఆత్మీయంగా మనం మండుచున్న కాలముగా ఉండాలి. అలాగా ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, నా భక్తి జీవితంలో నేను మీతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నప్పుడు నా ప్రార్థన నా దేవుడు వింటున్నాడు, ఆయన నాతో మాట్లాడుతున్నాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు అని నేను చెప్పగలిగిన మెట్టులో ఉన్నప్పుడు నన్ను తీసుకో అని ప్రార్థన చేసుకోవాలి ప్రియులరా. అలా సిద్ధపడితే ఇక మనం వెళ్ళే లోకం సాధారణంగా మరణము, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది అంటున్నాడు 116వ కీర్తనలో 15వ వచనంలో కీర్తనాకారుడు. నిజమే ప్రియులరా, దేవుని మరణము విలువైనది, దేవుని భక్తుల మరణం విలువైనది. ఎందుకంటే దేవుని భక్తులు మరణించినప్పుడు పరలోకం స్వాగతం చెప్తుంది. ప్రియులరా, హెన్రీ శామ్యూల్ మోరిసన్ దేవుని కోసం నార్త్ అమెరికా నుండి ఆఫ్రికన్ కాంటినెంట్కు వెళ్ళి దేవుని సేవ చేసి 40 సంవత్సరాలు సేవలో అరిగిపోయి కరిగిపోయి తిరిగి వృద్ధుడైపోయి తన సొంత దేశానికి బయలుదేరితే, అదే టైంలో అమెరికన్ ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ కూడా ఆఫ్రికా కాంటినెంట్లో ఒక 10 రోజులు రిలాక్సేషన్ కోసం వచ్చాడు. ఆయన కూడా ఈయన వెళుతున్న ఓడలోనే తిరిగి వెళుతూ ఉన్నారు. ఇద్దరు అమెరికా చేరుకున్న తరువాత 10 రోజులు విహారయాత్రకు వచ్చినటువంటి రూజ్వెల్ట్ గారిని ఇన్వైట్ చేయటానికి రోడ్డుకి ఇరువైపులా ప్రియులర పూలు పట్టుకొని, సంగీత పరికరాలు పట్టుకొని అనేక మంది స్వాగతం చెప్తూ ఉన్నారట. ఆ దృశ్యం చూసిన తరువాత ఈ శామ్యూల్ మోరిసన్ గారి గుండెల్లో కొంచెం బాధ అనిపించింది. మనిషి కదా, ప్రభువా నీకోసం 40 సంవత్సరాలు కరిగిపోయానే, నా సర్వ సుఖాలు త్యాగం చేశానే, నాకు స్వాగతం చెప్పడానికి ఒక్క వ్యక్తి కూడా లేరా అని ఒక్క నిమిషం దిగులు పడితే దేవుడు ఆయన ఆత్మను తీసుకొని వెళ్ళాడు. సుందరమైన పరలోకం కనబడతా ఉంది. ఆ బంగారు రాజవీధులు కనబడుతూ ఉన్నాయి. ఆ రాజవీధుల్లో రోడ్డుకి ఇరువైపులా ఆ దేవుని దూతలు ఆ పరలోక వీణ వాయిద్య పరికరాలను పట్టుకొని ఆయన కంటి చూపు కనిపించినంత దూరము వేల కొలది పరిశుద్ధులైన దేవుని దూతలు అవన్నీ పట్టుకొని సిద్ధంగా ఉన్నారట. ఏంటి ప్రభువా దీని అర్థం అంటే, నా కుమారుడా హెన్రీ శామ్యూల్ మోరిసన్, నీ యాత్ర ఇంకా ముగియలేదు కదా, నీ యాత్ర ముగిస్తే నీకు స్వాగతం చెప్పటానికి నేను వీళ్ళందరినీ ఏర్పాటు చేశానయ్యా. ప్రియులరా, దేవుడిని కలిగి మనం ఈ యాత్ర ముగిస్తే ఎలాంటి అద్భుతమైన స్వాగతం దేవుడు పలుకబోతున్నాడో తెలుసా? అద్భుతమైన స్వాగతం ప్రియులారా. అంతేకాదు, ఏమంటున్నాడు? మనం ఇక్కడ ఉండే, ఇక్కడ నాతో చాలా మంది అంటుంటారు, అయ్యా మాకు ఒక ఇల్లు లేదు, ప్రార్థన చేయండి. అయ్యా మేము అద్దెళ్లల్లో ఉంటున్నాం, చాలా కష్టమైపోతుంది అయ్యా, ప్రార్థన చేయండి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం, అది నీ శరీరం అనే గుడారం కావచ్చు, నీకు ఉన్న ఇల్లు ఏదైనా సరే ఇది శిథిలమైపోవచ్చేమో. దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసం పరలోకంలో ఉంది. ఆయన మనకు వాగ్దానం చేసి వెళ్ళాడు, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి. ప్రియులరా, దేవుడిని కలిగి మనం ఈ యాత్ర ముగిస్తే మనం వెళ్ళే లోకం ఎలా ఉండబోతుందో తెలుసా? ఒక భక్తుడు దాని వివరణ ఇచ్చాడండి. పరలోకంలో నివాసము అనే దాన్ని హిబ్రూ లాంగ్వేజ్లో మొనే మొనే అనే పదం వాడతారంట. మొనే అనగా 1000 రాజభవనాలు కలిపితే ఒక మొనే అవుతుందంట. మనం ఒక రాజభవనంలోకి వెళితేనే దాని వెంక చూడగానే ఆ నాయనా ఎంత ఘనంగా ఉంది అనుకుంటాం. పరలోకంలో అలాంటి సుందరమైన రాజభవనాలు 1000 ఒక చోట రూపుదిద్దుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతంగా పరలోకం ఉండబోతుంది. అలాంటి స్థలములో దేవుడు నివాసాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు. ఈ ఆధిక్యత ఎవరికి ఇచ్చాడంటే నీకు నాకు. అందుకే మన ప్రియులు మరణించినప్పుడు రక్షణ పొంది గొర్రెపిల్ల రక్తంలో కడుగబడి బాప్తిస్మం తీసుకొని మరణించిన వారిని గురించి కుటుంబ సభ్యులారా దిగులు పడాల్సిన విషయం లేదు, చింతపడాల్సిన విషయం లేదు. నువ్వు నేను దుమ్ము పట్టిపోయే ఇంటిలో ఉంటున్నాం, మలినమైన ఇంటిలో ఉంటున్నాం. కానీ మనకంటే ముందుగా రక్షణ పొంది వెళ్ళిన వారు శ్రేష్టమైన పరలోకంలో ఆ సుందరమైన భవనములో వారు ఉంటూ ఉన్నారు. రెండవ ఆధిక్యత ఏంటంటే మరణము ద్వారా ప్రియులరా ఈ శరీరం ఏమైపోతుంది? నిన్నే నేను ప్రకాష్ గంటెల గారిది ఆ బాడీ చూశాను. ఆయన అంతకుముందు ఎంత చక్కగా ఉండేవాడు, ఆయన రూపం ఎంత బాగుండేది. నిన్న ఒక నెల రోజుల మరేదో బాగా సిక్ అయిపోయి ఉన్నారట. ఆ రూపం చూస్తే ఏంటా ఎంత అందంగా ఉండే మనిషి ఎలా అయిపోయాడు అనుకున్నాను. ఎస్, ఈ భూమి మీద బ్రతికేటప్పుడు శరీరంలో ఉంటాయి రకరకములైన రోగాలు వస్తాయి. ఆ రోగాలు మనల్ని బలహీనుల్ని చేసేస్తాయి. షుగర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, గుండె జబ్బులు ఉంటాయి, రకరకముల ఆయాసములు ఉంటాయి, ఎన్నో రోగాలు. యేసు ప్రేమించిన వారికే రోగాలు ఉన్నాయి. లాజరుకి రోగం లేదా? ఎలీషా ప్రవక్తకి రోగం లేదా? హిజ్కియాకు రోగం లేదా? వీళ్ళందరూ ఎవరు? చాలా గొప్ప దైవ భక్తులు. అలాంటి వారే మరణకరమైన వ్యాధులు ఎదుర్కొన్నారు. ప్రియులరా, మనకు కూడా వ్యాధులు వస్తాయి. వ్యాధులు కొంచెం ముందుగా మన తల్లినైనా తండ్రినైనా తీసుకొని వెళుతూ ఉంటాయి. నో ప్రాబ్లం, దిగులు పడద్దు, కృంగిపోవద్దు. క్రైస్తవుడా, నీకు నాకు ఉన్న ఆదరణకరమైన మాట 3:21లో యేసు ప్రభువారు ఫిలిప్పీ పత్రికలో అక్కడ పౌలు గారు రాస్తూ ఉంటాడు, ఈ దీన శరీరం అంట తన మహిమ కలిగిన శరీరమున కంట సమరూపం కలిగిన దానిగా. ఇప్పుడు బలహీనమై చనిపోయేటప్పుడు ఎముకల గూడులాగా, అస్థి పంజరాల్లాగా మారుతాం. ప్రియులరా, అరే రే రే, ఎంత బలంగా ఉండేవాడండి మధుబాబు, 6 అడుగులు ఉండేవాడండి, మంచి పర్సనాలిటీ అండి. కానీ దేవుడు పిలుచుకునే రోజు ఇలా ఉండదు, బాడీ కొంత బలహీనమైద్ది ఎవరైనా. ప్రియులరా, కానీ ఒక మాట చెప్పనా, పాస్టర్ పార్క్ అని గొప్ప దైవజనుడు. ఆయనకి పరలో దేవుడు ఆయన గుండె జబ్బుతో చనిపోయాడు. వేదిక మీద వాక్యం చెప్పి దిగగానే దేవుడు ఆయన ఆత్మను తీసుకెళ్ళాడు. సరే, ఆయనకి పరలో ఒక 2 గంటల సేపు ఆయన మొత్తం చనిపోయాడని ఏర్పాట్లు అందరూ దుఃఖపడుతున్నారు. తిరిగి ఆయన ఆత్మను ఆయనలోనికి పంపించిన తరువాత ఆయన చెప్తున్నాడు, పరలోకంలో చూసి వచ్చిన ఎల్లా భూమి మీద ఆయన ఒక ఆయన్ని చూశాడంట. ఎంత ఉంటాడు? ఒక 4 అడుగులు ఉంటాడంట, నల్లగా నిగనిగలాడతాడంట, మంచి కలరు, చింతపండు కలరు. ప్రియులరా, అదే వ్యక్తి పరలోకంలో ఉన్నాడంట. మామూలుగా లేదు, ఆ రూపం ఉన్నాడంట. ఓ మంచి హైట్ పర్సనాలిటీ, దగ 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 దేవుని దూత దేవుని రూపంలో మెరిసిపోతున్నాడు. ఈజీగా అర్థమైపోయింది, అరే ఈయనే ఆయన. ఆయనకి పరలోకంలో కదా అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. ఎవరెవరో తెలుసుకునే ఆ వివేచన జ్ఞానాన్ని దేవుడు మనకు అక్కడ ఇస్తాడు. ఆయనకు అర్థమైపోయిందంట, అదేంట్రా 4 అడుగుల మరుగుజ్జు మనిషి అంత అజానుబాహుడుగా అంత అందమైన రూపంలో కనబడుతున్నాడు. ఎందుకంటే ఈ బలహీనమైపోయిన శరీరం మహిమ కలిగిన శరీరంగా మార్చబడాలి అంటే, దేవుని రూపమునకు సమరూపం కలిగినదిగా మార్చబడాలి అంటే ఏం జరగాలి? చచ్చిపోవాలి, చచ్చిపోవాలి, ప్రమోషన్ రావాలి. భూమి మీద అయితే ప్రమోషన్ వచ్చిందంటే పార్టీ ఇస్తావు, పండగ చేస్తావు, అందరికీ చెప్తావు. చనిపోయారని మనం చెప్తామా? చచ్చిపోయారండి, అబ్బా ముందు కన్నీరు ఒక గంట గార్చి అప్పుడు చనిపోయారు. ఎందుకని ప్రియులరా మనమంత దుఃఖపడొచ్చా? ఎంత ఆనందంగా ఉండాలి. ఇప్పుడు మన బిడ్డలండి ఇతర దేశాలు వెళ్తారు చదువుకోవటానికి. ఇతర దేశం వెళ్ళినటువంటి బిడ్డ తిరిగి మన దగ్గరికి వస్తుంటే ఇవాళ మా అబ్బాయి వస్తున్నాడని ఏడుస్తారా మీరు? ఏడుస్తామా? లేదు ప్రియులరా, సంతోషపడతాం, ఆనందపడతాం, 10 మందికి చెప్పుకుంటాం, నా కుమారుడు వస్తున్నాడు, నా కుమారుడు వస్తున్నాడు అను విందు చేస్తాం, ఆనందపడతాం. ప్రియమైన వారులరా, పరలోకం కూడా నువ్వు నేను వెళుతుంటే దేవుడు అంటాడంట దూతలతో, అడుగో నా కుమారుడు వస్తున్నాడు, నా దూతలారా గాబ్రియేల్, మిఖాయేల్, సెరూబులారా, కెరూబులారా రండి, రండి, నాతో కలిసి ఆనందించండి. నా కుమారుడు వస్తున్నాడు ఈ రోజున, ఇదిగో ఆ రాజమోహన్ రావు అనేటువంటి నా కుమారుడు వస్తున్నాడు, మీరు రండి, మీరు రండి, నాతో సంతోషించండి అని దేవుడు ఆనందించే రోజు, సంతోషించే రోజు. భయపడద్దు. ఈ బలహీనమైన శరీరం బలమైన శరీరంగా, మహిమ కలిగిన శరీరంగా మార్చబడాలి అంటే అది మరణము ద్వారానే సాధ్యము. అందుకే దిగులు పడద్దు, కృంగిపోవద్దు ప్రియులరా. మూడవదిగా ప్రియులరా, శ్రేష్టమైన స్వాస్థ్యము దొరుకుతుంది. అది మామూలు స్వాస్థ్యం కాదు, యుగ యుగాలు నిలిచి ఉండేటువంటి స్వాస్థ్యం. ఆ స్వాస్థ్యాన్ని యేసు క్రీస్తు ప్రభుల వారు మనకి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంకా సంతోషం ఏంటో చెప్పనా? దేవుణ్ణి ఎరిగి మనం ఒక నీతిమంతుడు కొనిపోబడితే నీతిమంతుని సంతానము భిక్షమెత్తటం ఎప్పుడు నేను చూడలేదు. ఏం జరుగుతుందో తెలుసా? ఈ రోజున నాకెంత సంతోషంగా ఉందో, సునీల్ బ్రదర్ అయినా వినీల్ బ్రదర్ అయినా దేవుని సేవలో వాడబడుతూ ఉన్నారు. అనిల్ బ్రదర్ కూడా సిలువకు దగ్గరగా వస్తూ ఉన్నాడు. ఎంత సంతోషం, బిడ్డలు రక్షణ పొంది దేవుని సేవలో మనం ప్రియులరా దేవుడికి నమ్మకంగా బ్రతికి, దేవుడికి యథార్థంగా బ్రతికి మనం వెళ్ళిపోయినా మన వెనక దేవుడు మన బిడ్డలను వదిలిపెట్టడు. ఇంటిలో ఏ పాత్ర లోపిస్తే ఆ పాత్రను పూరించే దేవుడు తండ్రిగా ఉంటాడు, వారి పట్ల శ్రద్ధ తీసుకుంటాడు. ప్రియులరా, ఈ తలాంతులను దేవుడు వారికి అనుగ్రహించలేదా? మహిమకరముగా వాడుకోవటం లేదా? ఇది ఎంత దీవెనండి. అంతేకాదు, చివరి మాట, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది ప్రియులరా? ఇక్కడ ఉన్నప్పుడు ఏమని ప్రార్థన చేస్తావు? నిజం చెప్పండి. యేసు ప్రభువా, చిన్నప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నానయ్యా, ఒక్కసారన్నా కనపడ్డావా? ఏంటి ఏమంటారు మీరు కూడానండి? ఒక్కసారన్నా కనపడ్డావా? కానీ 22:4 ప్రకటన గ్రంథం తెలియచేస్తా ఉంది, ఆయన సేవకులు ఆయన ముఖ దర్శనము చేయుదురు. మనం అక్కడ 24 గంటలని చెప్పడానికి లేదు. అక్కడ పగలుండదు, రాత్రి ఉండదు. గొర్రె పిల్ల ఉన్నాడంటే ఇకెప్పుడు వెలుగే, ఎప్పుడు సంతోషమే, ఎప్పుడు ఆనందమే. అక్కడికి వెళ్ళాకేంటి? ఎప్పుడు ఇక మనతో ఆయన ముఖ దర్శనం, ఎల్లప్పుడూ ముఖ దర్శనం. ఆ ముఖ దర్శనం చేస్తే ఎలా ఉంటుందో చెప్పనా?
మనం 100 ఏళ్ళు బ్రతికాం. ఈ 100 సంవత్సరాలలో ఎప్పుడూ కూడా చిన్న అనారోగ్యం రాలా, చిన్న కష్టం రాలా, చిన్న సమస్య రాలా. 100 ఏళ్ళు సుఖభోగాలతో బ్రతికాం, ఆనందంతో బ్రతికాం. కాలు తీసి కాలు పెట్టాలంటే మనమంతా కూడా మన మందు హంసతూలికా పల్పాలు ఏర్పాటు చేస్తున్నారు. ఓ బంగారు వీధుల్లో నడిచాం అనుకుందాం. 100 ఏళ్లలో చిన్న కష్టం కూడా లేదు. ఇది దేనితో సమానమో తెలుసా ప్రియులారా? ప్రభు వారిని ఒక సెకండ్ చూస్తే చాలు, ఈ 100 ఏళ్ల ఆనందం అంతా దాని ముందు తుడిచిపెట్టుకుపోద్ది. అలా ఉంటుందండి. ఒక్కసారి దేవుని ముఖ దర్శనం చేస్తే, ఒక్కసారి నువ్వు భూమి మీద బ్రతికిన సంవత్సరాల్లో నువ్వు ఆనందించిన ఆనందకరమైన సన్నివేశాలన్నీ కూడా దాని ముందు దిగదుడిపే. ఒక్క సెకను దేవుని దర్శనం దొరికితే చాలు. అలాంటి దైవ దర్శనం మనకు యుగ యుగాలు దొరకబోతుంది. ఎవరైతే దేవుణ్ణి విశ్వసించి యాత్ర ముగించుకొని వెళ్ళారో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారు? నువ్వు నేనేమో గుండెలు కొట్టుకుంటూ ఏడుతున్నాం, ఒకసారన్నా కనపడయ్యా, ఒకసారన్నా కనపడయ్యా, ఒక మాట అన్న మాట. వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు ఆయన్ని, వాళ్ళు ఆయన ముఖదర్శనం చేసుకుంటున్నారు, ఆయనతో ఉన్నారు, ఆయనతో పరవశిస్తున్నారు, ఆయనతో సంతోషిస్తున్నారు. కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా ఆదరించబడుతూ ఆ దేవుని ముఖ దర్శనం చేసుకుంటూ ఆనందంలో మా కుటుంబం ఉన్నది. ఇంకొక మాట, ఒకరోజు నేను తిరిగి కలుసుకోబోతున్నాను మధ్యాకాశంలో. తిరిగి నేను నా క్రీస్తు నందుండి మృతి నందినటువంటి వారిని, ఎవరినైనా మన ముందు మృతి నందిన వారిని మనం మరలా కలుసుకోబోతున్నాం. ఈ శుభప్రదమైన నిరీక్షణ మనందరికీ ఉన్నందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దేవుడు ఈ మాటలన్నిటినీ మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం.